నా చెల్లెల పండుగ వచ్చింది చక్కటి రక్షాబంధన పాట. అన్నా చెల్లెళ్ళ పండుగ వచ్చింది రాఖీ పండుగ, అందరి గుండెల్లో మహదానందం నింపింది. అన్నా తమ్ముళ్ళ క్షేమముకై అక్కా చెల్లెళ్ళు శ్రావణ పౌర్ణమి రోజున వారికి కట్టేరు రక్షాసూత్రం, అది ఏ రాఖీ. అన్నా చెల్లెళ్ళ పండుగ వచ్చింది రాఖీ పండుగ, అందరి గుండెల్లో మహదానందం నింపింది. అన్నా తమ్ముళ్ళ క్షేమము కొరకు అక్కా చెల్లెళ్ళు శ్రావణ పౌర్ణమి రోజు వారికి రాఖీ కట్టేరు. అది ఏ రక్షాబంధన సూత్రం. అన్నా తమ్ముళ్ళు చేసే ప్రతి కార్యములో విజయం పొందాలని, ఉన్నత శిఖరాలకు చేరాలని, తమ సోదరులు ఎప్పటికైనా ఉన్నతముగా జీవించి ఉండాలని హారతిని ఇస్తారు. నుదుటన తిలకం దిద్దేరు అక్కా చెల్లెళ్ళు, నిండుగా మనసారా దీవించేను. రక్షాబంధనము కట్టి ఎల్లప్పుడూ సోదరుల క్షేమాన్ని కోరేరు అక్కా చెల్లెళ్ళు. తోబుట్టువులకు ఎప్పుడు తోడుగా నుండేను సోదరులే కదా. అనుబంధం అనురాగం ఆప్యాయతతో కలకాలం జీవించేరు. అన్నా చెల్లెళ్ళ పండుగ వచ్చింది రాఖీ పండుగ, అందరి గుండెల్లో మహదానందం నింపింది. అన్నా తమ్ముళ్ళ క్షేమముకై అక్కా చెల్లెళ్ళు శ్రావణ పౌర్ణమి రోజు వారికి కట్టేరు రక్షాబంధన సూత్రం, అది ఏ రాఖీ.
అమ్మా నాన్న తరువాత మేలు కోరేవారు అన్నా తమ్ములే కాదా? తోబుట్టువులకి అండగా ఉండేది సోదరులే కాదా? ఎల్లవేళ అన్ని వేళ అన్నకి ముద్దుల చెల్లెలిగా ఉండటమే ఒక అదృష్టం. చెల్లెలికి రక్షగా ఉంటూ ఎల్లప్పుడూ కాపాడే అన్నే ఆదర్శం. రక్షాబంధనమంటే రక్షణ చేసే సూత్రం. సోదరులకి తోబుట్టువు కట్టేదే రక్షాబంధనం. అన్నా చెల్లెళ్ళ పండుగ వచ్చింది రాఖీ పండుగ. అందరి గుండెల్లో మహదానందం నింపింది. అన్నా తమ్ముళ్ళ క్షేమముకై అక్కా చెల్లెళ్ళు శ్రావణ పౌర్ణమి రోజున వారికి కట్టేరు రక్షాబంధన సూత్రం. అది ఏ రాఖీ.